అని, దైవం అని ఇట్లా కొన్ని పేర్లు పెట్టి చెప్పినా ఏదైనా ఆత్మతత్వాన్ని పొందటం కోసమే మానవ జన్మ వచ్చిందని మహాత్ములు చెప్పే మాట. ఇట్లాంటి జన్మను మనం దుర్వినియోగం చేసుకోకుండా, కాలం వృధాపరచుకోకుండా, ఎందుకంటే కాలం చాలా విలువైనది. ఇవాళ కాలం విలువ నాకు అర్థమవుతున్నది. మనం అప్పుడు మొదలుపెట్టినప్పుడు కొంతమంది ఏంది చిన్న వయసులో ఈ వయసులో ఏం భక్తి అది ఇది అని మమ్మల్ని అంటామంటే కొంచెం ఏదో బిడింగ్ అనిపించింది. ఇవాళ నాకు అనిపించింది, అయ్యో చాలా టైం వేస్ట్ చేసినవే, అనవసరంగా ఇంత వయసులో మన టైం ఒక ఐదు పది ఏళ్ళు వృధాకు పోయిందే. ఆ టైం ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పటికప్పటికి ఆ వయసులో ఏది చెప్తే అది ఇత్తనం నాటుకుపోద్ది మనసుకి. గంట కూర్చొని ధ్యానం చేయగలడు, రెండు గంటల పుస్తకం చదవగలడు, ఇప్పటికిప్పుడు ఎక్కడికైనా ప్రయాణం కావాలంటే చేయగలడు. పెద్ద వయసు వచ్చిన తర్వాత నువ్వు కొన్ని చేయలేవు, ఎందుకంటే దేహం పరిధి అది. దేహానికి కొన్ని పరిధులు ఉన్నాయి, అంతకు మించి నువ్వేం చేయాది కాదు. నీ జ్ఞానం ప అనంతంగా ఉన్నది, అది పరిధి లేదు దాని సాధనలో. అందుకని దేహానికి మనకి కాల పరిధి ఉన్నది. ఎంతటి మహాత్ముడైనా, అవుతు పున్నారెడ్డి గారైనా, మనమైనా, ఆఖరికి మనందరం బ్రహ్మంగారైనా, శ్రీకృష్ణుడైనా అందరూ కూడా దేహానికి పరిధి ఉన్నది. ఆ పరిధి ప్రకారమే అనేక రకాల ధర్మాల్లో వాళ్ళు అలరించి అనుష్ఠించి దేహాన్ని అందరిలాగే అవతారాన్ని ఉపసంహరణ చేసుకోవడం జరిగింది. శ్రీకృష్ణుడు నూట ఇరవై ఆరు సంవత్సరాలు జీవించాడు, ఎన్నో అద్భుతాలు చే చేశాడు, ఎంతో గొప్ప గొప్ప కార్యక్రమాలు, ఆయన ప్రభావం పరాక్రమం అనంతంగా ఉండేది. అయినా ఆయన కూడా ఆ దేహాన్ని ఉపసంహరణ జరిగింది కదా. అందుకని సృష్టిలో ఏది శాశ్వతం ఉండదు అనే మాట ఒకటి ఉన్నది. శాశ్వతం అంటే మనం ఏమనుకుంటాం అంటే భౌతికమైన సంపదలు శాశ్వతం కాదేమనుకుంటాం. భౌతికమైన సంపదలు శాశ్వతం కాదు, మనసు కూడా శాశ్వతం కాదు. ఇప్పుడున్నటువంటి ఆరాటంతో కూర్చొని తెలుసుకుందాం మంచి మనసు అనేటువంటి మనసు ఇది రేపుండదు, ఎప్పటికప్పుడు మారిపోతా ఉన్నది. అందుకే మారిపోతా ఉన్నది కాబట్టి తాగేవాడు తిరిగేవాడు మంచోళ్ళుగా మారుతున్నారు, మంచోళ్ళు ముసుగేసుకొని చెడ్డోళ్ళుగా జీవించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలామంది ఇవాళ వాస్తవానికి నిజమైన గురుతత్వం, నిజమైనటువంటి ఆచరణ నడిస్తే ఈరోజు ప్రపంచం చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఏమిటంటే అంతా నటించడం అనేది అలవాటైపోవటం వల్ల, లోకంలో ఆచరణ లేకపోవటం వల్ల ఈరోజు వ్యవస్థ ఎంత దరిద్రంగా ఉంటుందంటే, వ్యవస్థలోకి వస్తేనేమో అన్ని సుఖదుఖాలు లాభ నష్టాలు ఇవన్నీ కనబడుతున్నాయి. మనం పరతత్వంలో పోతేనే ఇవన్నీ కనపడవు. అంతా భగవంతుని సిద్ధి విలాసం అనుకున్నప్పుడు హాయిగా ఉంటుంది. కానీ కింద స్థాయికి వస్తే గ్రామాల్లో ఏం జరుగుతుంది, ఏడబట్టిన విపరీతంగా తాగుళ్ళు, వ్యసనాలు, చిన్న వయసులోనే అర్ధఆయుస్తో చనిపోవటాలు, భార్యాభర్తలు సఖ్యత లేకపోవటం, చిన్న విషయాల కాడే గొడవలు పెట్టుకోవటం, ఎడమొఖం పెడమొఖం కావటం, గురువు శిష్యుల మధ్య సఖ్యత లేకపోవటం, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోలేకపోవటం, ఇవన్నీ ఎన్నో అక్కడ ఎన్నో బోలెడు లోపాలు ఉన్నాయి. వాస్తవానికి గురువు మనకి ఒకవేళ మంచోడు దొరకొచ్చేమో కానీ అలా శిష్యులు దొరికే పరిస్థితి కనపడట్ల. ఎందుకంటే బ్రహ్మంగారు లాంటి అఖండ జ్ఞానికి ఒక సిద్ధయ్య దొరికేసరికి అల్లాడిపోయిండు ఆయన. రామకృష్ణ పరమహంసకి వివేకానంద ఒకడే దొరికింది, ఇంకా దొరకలా. ఆ తర్వాత పరంపర బ్రహ్మాండంగా పెరిగారు. కానీ అందరూ మరి అట్లా ఎందుకంటే ఈ సత్యం అనేది తెలియాలి, ఆత్మజ్ఞానం పొందాలంటే అది సామాన్య మానవుడికి అందరూ హక్కు అయ్యే ఉన్నది. కానీ దాని పట్ల శ్రద్ధ లేకపోవటం వల్ల, దాని పట్ల జిజ్ఞాస లేకపోవటం వల్ల, గురువుల్లో అనుష్ఠాన లోపం వల్ల, ఇవి దానికి అన్ని లోపాల వల్ల ఇవన్నీ సక్రమంగా జరగట్లేదు అనేది మహాత్ములు చెప్పేటువంటి మాట మనకి. మనం ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చినాం, రెండు గంటలు కూర్చుంటాం, రెండు గంటలు మనకు కొంత ఖర్చు అవుద్ది, కొంత శ్రమ ఉన్నది. ఇవన్నీ మనం చేస్తే దీనివల్ల మనకు లాభం ఏమిటి అనేది ఆలోచన చేయాలి. ఇప్పుడు నేను వ్యాపారం మూసేసి వచ్చా, అక్కడ ఉంటా, ఒక గంట అమ్ముతా, ఒక ఐదు వందలు అమ్ముతున్నాను అనుకో, ఒక యాభై రూపాయలు లాభం వస్తాయి అతనికి, వ్యాపారస్తుడికి. కానీ ఇక్కడికి వస్తే లాభం ఏమిటి? ఇంతమంది మంచోళ్ళని కలుస్తాం. ఎందుకంటే ఎంతోమంది ఉన్నారు. ఇవాళ మీకు ఇందాక తుమ్మలచేరులో ఎంతమంది ఉన్నారు, గనీబులు ఉన్నారు. ఎవరికి లేని ఆరాధన ఎక్కడ నుంచో వచ్చినటువంటి ఒక అవిటికాలు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆరాధించబడటానికి, ఈ గ్రామంలో ఆరాధించబడటం ఎందుకని డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఈ పీఠం నడుస్తున్నది. ఎంత నడుస్తున్నది అన్నది నడుస్తున్నది. కానీ మిగతా వాళ్ళందరూ మరి ఇక్కడ కనీసం కోట్లు ఉన్నోళ్ళు కూడా చాలామంది గ్రామంలో ఉన్నారు. ఏదో ఆ సందర్భం అయిపోయింది అనుకో, ఇక ఆ ఫోటోలకు దండేసేవాళ్ళు లేడు కదా. అందుకని ఎందుకు ఆయన ఆరాధిస్తున్నామంటే ఆయన మనకేం ఆస్తులు ఇవ్వలేదు.
బాక్స్ పట్టుకురావాలా?
ఇప్పుడు ఆయన మనకేం ఆస్తులు ఇచ్చాడు?
తీసుకురావాలా?
ఏమి ఇవ్వలేదు.
అది బండి మీద నెమ్మదిగా పట్టుకోవాలంట.
కానీ ఆయన ఏదైతే ఈ సృష్టిలో విలువైనది ఏమిటంటే అన్నింటికంటే విలువైనది జ్ఞానం. ఏ జ్ఞానం? జ్ఞానాలు అనేక రకమైనవి ఉన్నాయి. అందులో ఈ యొక్క ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానం ఎవడైతే పొందుతాడో, తన తాను ఎవరైతే తెలుసుకుంటారో, తన తాను తెలుసుకున్నవాడే లోకాన్ని కూడా లోకాన్ని కూడా నిండైన ప్రేమగా ప్రేమించగలరు వాళ్ళు మాత్రమే. ఎందుకంటే తను ఆత్మనని తెలిసిన వాడికి ఇదంతా దైవమే. ఎందుకంటే మనకు ఉపనిషత్తులు మొత్తం నూట ఎనిమిది ఉన్నాయి. నూట ఎనిమిది ఉపనిషత్తులు చెప్పేది ఒకటే మాట, నీవు ఆత్మవి, నీవు ఆత్మవి, నీవు ఆత్మ అని చెబుతా ఉండదు. మరి నేను ఆత్మనైతే ఇదంతా ఏమిటంటే ఇదంతా కూడా పరమాత్మే, ఆత్మే దైవం అయి ఉన్నది అని చెప్పి మళ్ళీ ఆ వివరణే ఉన్నది. అందు కాబట్టి ఈ ఆత్మని ఆ దైవంగా తెలుసుకొని, ఆ దైవం మన ఆత్మేనని తెలుసుకొని, ఈ పరతత్వాన్ని తెలుసుకోవాలంటే మానవ జన్మెత్తాలి, అందులోనూ భారతదేశంలో పుట్టాలి. ఈ గురుతత్వాన్ని, ఈ జ్ఞానాన్ని మీరు అందుకోవాలని చెప్పి మహాత్ములంతా మనకు తెలియజేసి ఉన్నారు. అందుకోసం ఈ పీఠం అనేది బాగా నడవాలి. ప్రతి నెలకు ఒకసారి కార్యక్రమం పెడదామని చెప్పి మన వాళ్ళు నిశ్చయించడం జరిగింది. మీరందరూ కలిసి దీన్ని రానున్న రోజుల్లో ముందుకు తీసుకుపోదామని అందరం కూడా మన ప్రాంతంలో, ఎందుకంటే మంచి పెరిగితే చెడు తగ్గిద్ది. ఎందుకంటే చెడు మంచి రెండు ఉన్నాయి, రెండు లేనిది ఒకటి ఉన్నది. అక్కడికి మనం ప్రయాణం తర్వాత చేయొచ్చు. ముందు మంచి చెడు ఉన్నది. మంచిని మనం బ్రతికిస్తే, మంచే మన లక్ష్యంగా మనం జీవిస్తే, మనందరం బాగుంటా ఉంటే కుటుంబాలు ఇవన్నీ లోకం చూసేది వాళ్ళు ఆశ్రమానికి పోవటం వల్ల చూడు వాళ్ళ జీవితాలు బాగున్నాయి. కోట్లు సంపాదించకపోవచ్చు, సంపాదన కాదు వాళ్ళు, గుణం. రాగానే గురువుగారు చెప్పిన మాట గుణం, గుణం అనేది ప్రధానమైందయ్యా. ఆయన గుణం వల్ల ఈ ధనమంతా సమకూరింది. గుణం లేనివాడి ధనం ఉన్నా కూడా మన కళ్ళ ముందు ఎంతో నిర్వీర్యమై పోతా ఉన్నది. అందుకని గుణం అనేది ప్రధానం. మంచి గుణాలు ఇవన్నీ కూడా సంచారం చేయాలంటే మంచి వ్యక్తులు తయారు కావాలి. తయారు కావాలంటే ఇట్లాంటి అవస్థలు మనకు బాగా నడవాలి. మన దేవాలయ అవస్థ, ఈ అవస్థ ఇవన్నీ నడవాలి. నడిస్తే రానున్న రోజుల్లో మనం బాగుంటాం, మన పిల్లలు మన కుటుంబం అంతా బాగుంటుందని చెప్పి పెద్దలు మహాత్ములందరూ తెలియజేశారు. కాబట్టి అందు కాబట్టి ఈ కార్యక్రమాన్ని నేను ఇంతటితో ముగిస్తున్నా.